హాయ్ అండి, welcome to Rainbow Creations. Hindu పురాణాలను అనుసరించి మహాయుగంలోని చివరి నాలుగవ యుగం ప్రస్తుతం నడుస్తున్న kaliyugam. ఈ యుగ కాల పరిమాణం 4,32,000 సంవత్సరాలు. కృష్ణుడు అవతారం చాలించిన తర్వాత kaliyugam ప్రారంభమైందని హిందువులు నమ్ముతూ ఉంటారు. ఈ యుగంలో నడిచేది అంతా అధర్మమే, అంతా అన్యాయమే. ఇప్పుడున్న కలియుగంలో కలి ప్రభావం అసలు ఎప్పుడు మొదలైందో, కలి ఎక్కడెక్కడ ఉంటాడో, ఎలా మనల్ని నాశనం చేస్తాడో ఇప్పుడైతే తెలుసుకుందాం. కృష్ణుడి మరణం తర్వాత ద్వాపర యుగాంత కాలంలో అన్నా చెల్లెలకు పుట్టినవాడే ఈ కలిపురుషుడు. ద్వాపర యుగం అంతరించి కలి ప్రవేశించి kaliyugam ప్రారంభమవుతున్న దశలో పరీక్షిత్ మహారాజు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అయితే కలి తన ప్రభావం ముందుగా సాధు జంతువులపై చూపించడం మొదలుపెట్టాడు. ఒక రోజున పరీక్షిత్ మహారాజుకు గోమాత ఏడుపు బాగా వినిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళి పరీక్షితుడు ఆవు కాలును లేకపోవడం గమనిస్తాడు. ఎందుకు, ఏం జరిగిందని ఆవును ప్రశ్నిస్తాడు. వెంటనే తన కాలును కలి నరికేశాడని చెబుతుంది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పరీక్షిత్ కలిని పట్టుకొని బంధిస్తాడు. ఆవును ఏడిపించినందుకు అనుభవించు అంటూ పరీక్షిత్ మహారాజు కలిని చిత్రహింసలు పెడతాడు. పరీక్షిత్ మహారాజు పెడుతున్న హింసను తట్టుకోలేని కలి, ఎందుకు నన్ను ఇలా బంధించి కొడుతున్నావు అని అడుగుతాడు. నువ్వు ఆవు పట్ల చేసిన పాపానికి ఇది నీకు శిక్ష అంటాడు. అయితే ఇది kaliyugam కనుక తాను ఏమైనా చేసే హక్కు ఉంటుందని కలి చెబుతాడు. అయితే కలి మాటలకు పరీక్షితుడు కూడా అంగీకరిస్తాడు. అయితే అప్పుడు కలి ఒక నిబంధన పెడతాడు. తాను ఉండే చోటుకు ప్రజలు రాకుండా ఉంటే వారిని ఏమీ చేయనని చెబుతాడు. కలి పెట్టిన షరతుకు పరీక్షితుడు కూడా అంగీకరిస్తాడు. అయితే కలి ఉండే స్థానాలను తనే చెప్పమని అడుగుతాడు పరీక్షిత్ మహారాజు. కలి అప్పుడు ఇలా చెప్తాడు. మద్యపానం, జూదశాల, వ్యభిచారం, జీవహింస జరిగే ప్రాంతాలలో తాను ఉంటానని కలి చెబుతాడు. ఇందులో భాగంగానే వ్యభిచారం నుంచి వచ్చే కామము, మద్యపానం నుంచి వచ్చే మదం, జూదశాల నుంచి వచ్చే అసత్యం, అహంకారం, హింస నుంచి వచ్చే కోపంలో తనకు చోటు ఉంటుందని కలి చెబుతాడు. కలి జూదం, మద్యం వంటి వాటితో పాటు నెమ్మదిగా బంగారంలో కూడా స్థానం సంపాదించుకున్నాడు. బంగారం నుంచి వచ్చి పుట్టే మాత్సర్యంలో కూడా కలి చేరటానికి వీలు సంపాదించుకున్నాడు. దీంతో తనకు ఈ 9 స్థానాలు చెందుతాయని, ఈ ప్లేస్లో ఉండేవారిని కలి పట్టి పీడిస్తాడని పురాణాల యొక్క కథనం.
కలిని బంధించిన పరీక్షిత్ మహారాజు కూడా కలి ప్రభావంతోనే మరణిస్తాడు. మహారాజు ధరించే బంగారు ఆభరణాల్లో ప్రవేశించిన కలి ప్రభావంతో మత్సర్యం పీడితుడై ఓ ముని శాపానికి గురై పాము కాటుతో మరణిస్తాడు పరీక్షితుడు. దీంతో పూర్తిగా కలియుగానికి కలి అధిపతి అయ్యాడు. అందుకనే ఈ తొమ్మిదింటికి మనుషులు దూరంగా ఉంటే కలి ప్రభావం ఉండదని పురాణాలు చెబుతున్నాయి. కలియుగాంతంలో కలికి రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని ఓ నమ్మకం.